Kalyandurg municipality పరిధిలో కోట వీధిలో నేడు ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు. టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు జన్మదినం సందర్భంగా కార్యకర్తలు మరియు టీడీపీ మహిళా నేతలు, టీడీపీ నాయకులతో కలిసి కేక్ కటింగ్ చేసుకుని నారా చంద్రబాబు నాయుడు జన్మదిన వేడుకలను జరుపుకున్నారు. ప్రచారం చేస్తున్న సురేంద్రబాబుకు వేరుశెనగ కాయల ఇచ్చాడు చిరు వ్యాపారి. కోట వీధి, మేడ వీధి ప్రాంతాలలో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు. కళ్యాణదుర్గ మున్సిపాలిటీ పరిధిలోని వార్డులలో అభివృద్ధి జరగాలన్నా తెలుగుదేశం పార్టీతోనే సాధ్యమవుతుందని ఓటర్లు తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టి అఖండ మెజార్టీతో సైకిల్ గుర్తుకు ఓటు వేసి తనను గెలిపించాలని ఓటర్లను ఓటు అభ్యర్థించారు సురేంద్రబాబు. మున్సిపాలిటీ ప్రచారంలో దూసుకొని పోతున్నారు అమిలినేని సురేంద్రబాబు. ముసలివారు, పురుషులు, స్త్రీలను ప్రతి ఒక్కరిని కూడా సైకిల్ గుర్తుకు ఓటు వేసి ఈసారి అభివృద్ధి చేసే తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టాలని ఆయన ఓటర్ మహాశయులను కోరుతూ తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుకు ఓటు వేసి తనను అఖండ మెజార్టీతో గెలిపించాలని మున్సిపాలిటీ పరిధిలోని ఓటర్లను ఓటు అభ్యర్థించారు అమిలినేని సురేంద్రబాబు.
ఎన్నిసార్లు మిమ్మల్ని
కోట వీధిలో డ్రైనేజీ వ్యవస్థ చాలా అస్తవ్యస్తంగా ఉందంటూ ఓటర్లు సురేంద్రబాబుకు అక్కడున్న పరిస్థితిని చూపించారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తప్పకుండా కోట వీధుల్లో రోడ్లు, మురికి కాలువలు ఖచ్చితంగా వేస్తామంటూ ఓటర్లకు హామీ ఇచ్చారు అమిలినేని సురేంద్రబాబు. అందరికంటే ముందుగా, అన్నిటికంటే వేగంగా కళ్యాణదుర్గం నియోజకవర్గ వార్తలు మీ మొబైల్లో రావడానికి Kalyandurg Samacharను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. వార్త చూసిన తర్వాత షేర్ చేయండి, లైక్ చేయండి.